అక్క.
ఆ, చెప్పురా.
అక్క.
చెప్పురా.
మీ ఎవరో ఫ్రెండ్ అంట ఫోన్ చేశారు.
ఇదేంటి ఇప్పుడు కాల్ చేస్తుంది?
ఏమో చూడు.
హలో, చెప్పురా, ఎక్కడున్నావురా? వచ్చావా సిటీకి? అయ్యో సరేలేరా, నీకు నేను ఉన్నాను కదా, నువ్వేం టెన్షన్ పడకు. మా ఇంటి లొకేషన్ పెడతాను. సరే వచ్చేసేరా. నేను ఒక బ్లాక్ డ్రెస్ వేసుకుని ఒక అమ్మాయిని నువ్వు వచ్చిన దగ్గరికి పంపిస్తాను, ఓకేనా? ఎందుకంటే ఇంటి లొకేషన్ సరిగ్గా చూపించట్లేదు. ఓకేరా, అమ్మాయి వచ్చి నేను తీసుకొస్తుంది, ఓకేనా? రమ్య, ఆల్రెడీ మా ఫ్రెండ్ బయలుదేరిందట.
అక్క.
నువ్వు వెళ్ళి రోడ్డు మీద నిలబడు. దానికి లొకేషన్ ఇక్కడే పెట్టానుగా, మనకి లొకేషన్ కొంచెం అవసరం చూపిస్తుంది. నువ్వు వెళ్ళి అక్కడ నిలబడితే ఇక్కడ తీసుకొని వచ్చేసే, ఎందుకంటే అది సిటీకి కొత్త, ఓకేనా? తెలీదు. దాంట్లో అది కళ్ళజోడు పెట్టుకొని వస్తుంది. నువ్వు బాగా గుర్తుంచుకోతాన్ని. ఫోన్ తీసుకొని వెళ్ళు నాది.
ఆ, సరే.
వెళ్ళు, రెండు ఫోన్లు తీసుకుని వెళ్ళు. మళ్ళీ నా ఫోన్. ఎవరు చెప్పండి, వచ్చేసావేంటి? వచ్చేసావా? బ్యాగ్ పట్టుకోవచ్చు కదా రమ్య నువ్వు, పాపం అది బరువు వస్తుంది.
నేను ఆల్రెడీ పట్టుకున్నాను ఇప్పుడే పట్టుకుంది.
కూర్చోరా. బాగున్నావా?
సూపర్.
ఏ మంచిగా రెడీ అయినావు, స్టైల్ మార్చావు కదనే, చాలా బాగున్నావు.
హైదరాబాద్ వచ్చాను కదా, ఆ మాత్రం మెయింటైన్ చేయాలిగా. వచ్చాను కదా, ఆ మాత్రం మెయింటైన్ చేయాలిగా.
అంతేనాను అయితే నేను పల్లెటూరు నుంచి వస్తున్నావేమో అనుకున్నాను, ఇక్కడే ఉంటున్నావా?
అవును, ఇక్కడే ఉంటున్నాను. వేరే వాళ్ళ దగ్గర పెయిన్ గెస్ట్ ఉండే, నువ్వు ఉన్నావు కదా అని గుర్తొచ్చి కాల్ చేశాను నీకు.
ఓకే, నీకు ఈ అమ్మాయి నా ఫ్రెండ్.
ఓకే.
2 ఇయర్స్ నుంచి మన రూమ్లోనే ఉంటుంది.
అవునా?
అవునా? మా హస్బెండ్ పరిచయం చేస్తా. రవి, ఒకసారి రా, నా ఫ్రెండ్ వచ్చింది. దా రవి.
ఏంటి?
మా ఫ్రెండ్ వచ్చింది, పరిచయం చేస్తారా బంగారం?
ఓకే.
కూర్చో. నా పాత ఫ్రెండ్ చిన్న.
అవునా? పేరు?
గౌతమి.
రవి. హాయ్.
కత్తిలా ఉంది రీ పోరి, ఒక పట్టు పట్టాలి ఇది వెళ్ళాక. కత్తిలా ఉంది రీ పోరి, ఒక పట్టు పట్టాలి ఇది వెళ్ళాక.
అరే, నేను రెడీ అయ్యి వెళ్తాను. నీకేమైనా కావాలనుకుంటే మా హస్బెండ్ అడిగిస్తాడు. రూమ్ లో రమ్య ఉంది కదా, ఏమైనా హెల్ప్ కావాలంటే చెప్పు. నీకు ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు. నువ్వు ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఉండేసి, ఓకేనా?
ఫస్ట్ ఫ్రెష్ అప్ కావాలి.
ఫస్ట్ ఫ్రెష్ అప్ అయి రెడీ అయిరా, టిఫిన్ చేస్తాను, తినేసి.
ఆకలి వేస్తుంది నిజంగా, తొందరగా ప్లీజ్.
ఓకే.
2,000 years later.